సుభాష్ పాలేకర్ వ్యవసాయ విధానంపై సేవ్ సంస్థ, సింహపురి సేంద్రియ వ్యవసాయదారుల సంఘం, మిద్దె తోటల సమూహం, ఎస్పీకే ఆదరణ రైతుల ఔత్సాహికుల అవగాహన సదస్సు నెల్లూరు నగరంలోని జెట్టి శేషారెడ్డి భవన్లో నిర్వహించారు. కార్యక్రమంలో వ్యవసాయ నిపుణులు విజయరావు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కుసుమకుమారి, విఘ్నేష్, సురేష్, రామ్మోహన్ రెడ్డి, రాధాకృష్ణారెడ్డి, విజయమ్మ తదితర రైతులు పాల్గొన్నారు.
నమస్కారం. నేల తల్లి పరిరక్షణలో మనం అందరం భాగస్వాములు అవుదాం. ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై నాలుగు వరకు భాగ్యనగరంలో శ్రీ రామచంద్ర మిషన్ కాన్హాలో పది రోజుల పాటు పదివేల మంది యువ రైతులకి సుభాష్ పాలేకర్ కృషి వ్యవసాయ విధానం మీద శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రతి జిల్లాలో ఒక సన్నాహ కార్యక్రమం చేయటం ద్వారా ఈ వ్యవసాయంలోకి రావటానికి పిలుపునివ్వటానికి, ముఖ్యంగా యువకులకి ఈ వ్యవసాయంలో రావాలని తెలియజేయటానికి ఇక్కడ రావటం జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఈ కార్యక్రమం సుమారు రెండు వందల మంది రైతులు వచ్చి రావటం జరిగింది. ఈ పది రోజుల కార్యక్రమం ఎందుకు చేయాలి? మనకి భూమి, మనం నివసిస్తున్న ఈ భూమి వేడి పెరుగుతుంది, భూతాపం పెరుగుతుంది. ఇది చాలా పెద్ద సమస్య. రెండోది పౌష్టికాహారం లోపం. ఈ రోజున పిల్లలకి రక్తహీనత లోపం, క్యాన్సర్లు, గుండె జబ్బులు, ఇవన్నిటికి గల కారణం మనం తినే ఆహారమే. మనం అన్నింటి విషయాల్ని శ్రద్ధగా పట్టిస్తున్నాం కానీ తినే ఆహారమే శ్రద్ధ లేదు వాళ్ళ సమాజానికి. దానికి ఒక ఆవుతో ముప్పై ఎకరాలు వ్యవసాయం చేయొచ్చని సుభాష్ పాలేకర్ గారు గత నలభై సంవత్సరాల నుంచి ప్రచారం చేస్తున్నారు. నేను పదిహేను సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయాన్ని ప్రచారం చేస్తున్నాను, ఆచరిస్తున్నాను. వికారాబాద్ తెలంగాణలో నేను నలభై మూడు ఎకరాలు సేద్యం చేస్తున్నాను. అలాగే కృష్ణా జిల్లాలో తరకటూరు గ్రామంలో పది ఎకరాలు చేస్తున్నాను. ఇప్పుడు వరిని తగ్గించి ఐదు దొంతర్ల పంట ద్వారా, అంటే వరిని అంటే మాగాణుల్ని మెట్ట చేసి బహువార్షిక పంటలు, అంటే మనం తినే కంచంలో ఎన్ని రకాల వస్తువులు అయితే ఉన్నాయో అన్నీ మనమే పండించాలి. ఇప్పుడు బియ్యం ఒకటి పండిస్తున్నాం, బయట అన్నీ కొనుక్కుంటున్నాం. అలా కాకుండా బియ్యము, పసుపు, కారము, కూరగాయలు, పళ్ళు, దుంపకూరలు అన్నీ కూడా మనం ఉప్పు తప్ప అన్నీ పండించవచ్చు. ఇలా నమూనాని తయారు చేశాము. వికారాబాద్లో ఉంది, కృష్ణా జిల్లాలో ఉంది. ఇలా చేసుకుంటే భూతాపం తగ్గుద్ది. చెట్లుంటేనే భూతాపం తగ్గుద్ది. వరిని టెంపరీ గ్రీన్ వరి కోస్తారు, మళ్ళీ భూమి అంతా ఎండబెట్టేస్తారు. అక్కడ పక్షి ఉండదు, కీటకం ఉండదు. అందుకని బహువార్షిక పంటలు అంటే ఎప్పుడు ఈ భూమి మీద చెట్లు ఉంటే అప్పుడు మన భూమి తా- తాపం తగ్గుద్ది. రూరల్ ఎకానమీ కూడా దీని ద్వారా ఎక్కువ పెరుగుద్ది. వరిలో ఆదాయం లేదు, వరిలో ఇరవై ఐదు వేలే ఉంది. ఇలా చేసుకుంటే బహువార్షిక పంటలు ఫైవ్ ఇయర్ మోడల్ ఒక ఎకరం చేస్తే మూడు లక్షల ఆదాయం మేము చూపిస్తాం. ఇలా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో చాలామంది మొదలు పెడుతున్నారు. వేరే రాష్ట్రాల్లో ఇంకా చాలా ముందున్నారు మనకన్నా అడ్వాన్స్గా. దానికి సంబంధించి పది రోజుల కార్యక్రమంలో ఈ విషయాలను చెప్పడం, విలువ ఆధారిత వస్తువులు తయారు చేయటం, యువకుల్ని మళ్ళీ గ్రామాలకు పంపించడానికి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు.